మీ శ్రేయోభిలాషులకు మనసుకు హత్తుకునే గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నారా? అయితే ఈ ఫోటో ఫ్రేమ్ క్లాత్ మీద కంప్యూటర్ ఎంబ్రాయిడరీ చేసినవి ఇవ్వండి. మనం ఈ జీసస్ ఫోటో ఫ్రేమ్కి మనం స్టోన్ వర్క్ కూడా కంప్లీట్ చేసాము.
పూర్తిగా కస్టమైజ్డ్ అండి. బ్యాక్గ్రౌండ్ కలర్ కూడా మీరే సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఈ ఫోటో ఫ్రేమ్ విడ్త్ హైట్ నేను మెజర్ చేసి చూపిస్తానండి.
ఫోటో ఫ్రేమ్ విడ్త్ హైట్ని బట్టి ప్రైస్ డిపెండ్ అయ్యి ఉంటుంది.
విడ్త్ వచ్చేసి 12 ఇంచెస్ ఉందండి. హైట్ వచ్చేసి 14 ఇంచెస్ ఉందండి.
ఎంబ్రాయిడరీ స్టిచ్చింగ్ చేసేటప్పుడు తీసిన వీడియో అండి. బాటంలో ఏదైనా నేమ్ కావాలన్నా స్టిచ్చింగ్ చేసి ఇస్తామండి.
కొత్త వాళ్ళు చూస్తుంటే మా ఛానల్లో అదర్ వీడియోస్ కూడా చూడండి. నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ యూజ్ఫుల్ ఉన్నవారికి షేర్ చేయండి. Thank you.